హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చాయండి. సో ఈ డిసెంబర్ నెలలో అనగా రెండు వేల ఇరవై నాలుగు చివరి మాసంలో మనకు కొన్ని పథకాలు అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఈ యొక్క పథకాల్లో మనకు దాదాపు ఐదు నుంచి ఆరు పథకాల వరకు మనకు అమలు చేసే అవకాశం ఉంది. మరో రెండు పథకాలని వాయిదా వేసే అవకాశం ఉందన్నమాట. సో ఏంటి ఈ యొక్క ఐదు పథకాలు ఏంటి మనకు అమలు చేసే పథకాలు, ఏ పథకాలు వాయిదా పడబోతున్నాయి, అలాగే ఈ డిసెంబర్ నెలలో ఏ ఏ తేదీల్లో ఏ ఏ పథకానికి సంబంధించిన లబ్ధి అనేది లబ్ధిదారుడు అనేది పొందుకోబోతున్నారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఇస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి లైక్ సింబల్ని క్లిక్ చేసి పక్కనే మీకు షేర్ సింబల్ కనిపిస్తుంది. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వాట్సాప్, మీకు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఎనీథింగ్ ఏదన్నా సరే మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన చివరి మాసం అనగా డిసెంబర్ నెలలో కొన్ని పథకాలను అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే రేపు రేపు అని వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. కానీ ఈ యొక్క ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి ఒక లైన్లోకి అయితే తీసుకొచ్చారనమాట. సో దీనికి సంబంధించి మనకు డిసెంబర్ నాలుగో తేదీని కూడా మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే మనకు కండక్ట్ చేయబోతున్నారు. డిసెంబర్ నాలుగున క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకు దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు కూడా అయితే ఖరారు చేసి పథకాలను అయితే అమలు చేస్తారు. సో దీనికి సంబంధించి మనం ఏ ఏ పథకాలు మనకు ఈ డిసెంబర్ మాసంలో అమలు కాబోతున్నాయి అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లారిటీగా చూసుకుంటే, మొట్టమొదటిగా ఒకటో తారీఖున మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనమాట. సో ఈ పెన్షన్లు అనేటివి మనకు ఎలా అమలు చేస్తారు, ఎలా ఇస్తారు అంటే, సో మనకు లాస్ట్ మంత్ ఎలా అయితే ఇచ్చారో అదే విధంగా మనకైతే ఈ యొక్క డిసెంబర్ మాసంలో కూడా పెన్షన్ అయితే ఇస్తారు. కానీ ఈ యొక్క డిసెంబర్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ పైన కొన్ని మార్పులు అయితే చేశారండి. సో ఈ యొక్క మార్పులు ఏంటంటే, మనకు ఒకటో తారీఖున ఆదివారం సెలవు కావడంతో ఒకటో తారీఖు కంటే ముందుగా అంటే మనకు ఈ యొక్క నవంబర్ ముప్పయో తారీఖున నవంబర్ ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఈ పెన్షన్లు అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క పెన్షన్లు అనేది మనకు పంపిణీ చేస్తారు. ఎలా ఇస్తారు అంటే ఇంటింటికి గతంలో ఎలాగ ఇచ్చారో అదే విధంగా ఇస్తారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు నవంబర్ ముప్పయో తారీఖున కనుక పెన్షన్ తీసుకోకపోతే మీకు డిసెంబర్ ఒకటి లేదా రెండో తేదీల్లో సచివాలయం వద్దకు వెళ్ళి తీసుకోవచ్చు, లేదా వాళ్ళైనా సరే ఇంటి వద్దకు వచ్చి ఇస్తారనమాట. మీకు నెంబర్ ఉంటే కాల్ చేయొచ్చు, వాళ్ళకి ప్రాబ్లం అయితే లేదు.
సో ఈ విధంగా వాళ్ళకి పెన్షన్ అయితే ఇస్తారన్నమాట. సో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అంతా కూడా మనకు గతంలో మాదిరిగానే ఇస్తారు. కానీ ఈసారి పెన్షన్లో మనకు సరికొత్త విధానంలో మనకు కొత్తగా లబ్ధిదారులను అయితే మనకి ఈసారి చేర్చుకోబోయే అవకాశం కనిపిస్తుందండి. సో ఎలాగంటే మనకు కొత్త పెన్షన్లకి ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకోకుండా ఉన్నారో, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మంది లబ్ధిదారులు అయితే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేయాలి, సో కొత్త పెన్షన్లు అయితే మీకు మాకు ఇంకా ఇవ్వలేదని చెప్పేసి దాదాపు రెండు లక్షల మంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఈ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి ఈ రెండు లక్షల మంది పెన్షన్దారులందరికీ కూడా ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ఇప్పుడు తాజా కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మనకు పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారండి. సో ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనే దానికి సంబంధించి చూస్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రేషన్ కార్డు ఉండాలండి. సో రేషన్ కార్డు ఉండాలి. అలాగే దాంతో పాటుగా మీకు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. సో వీటితో పాటుగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. సో ఈ యొక్క ఐదు డాక్యుమెంట్స్ అనేటివి అందరికీ కామన్గా ఉంటాయండి. సో మీరు వితంతు పెన్షన్ తీసుకున్నా, వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నా, ఎనీథింగ్ ఏది తీసుకున్నా సరే మీకు ఈ యొక్క డాక్యుమెంట్స్ ఐదు మాత్రం కామన్గా ఉంటాయి. హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కూడా కామన్గా ఉంటాయి. కానీ ఈ యొక్క కామన్గా లేనటువంటి పెన్షన్ ఏంటంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క ఐదు డాక్యుమెంట్స్తో పాటు ఒకవేళ మీరు వికలాంగుల పెన్షన్కి అప్లై చేసుకుంటే మీకు వికలాంగులకు సంబంధించినటువంటి హ్యాండిక్యాప్డ్ సదరం సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వితంతు పెన్షన్ తీసుకోవాలనుకుంటే భర్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ ప్రూఫ్ పెట్టాలి. అలాగే మీరు వృద్ధాప్య పెన్షన్ తీసుకోవాలనుకుంటే మీ యొక్క ఏజ్ అనేది తెలియజేసే విధంగా ఆధార్ అప్డేట్ హిస్టరీని అయితే మీరు యాడ్ చేసి పెట్టాల్సి ఉంటుంది. ఒంటరి మహిళకు కూడా మీరు డైవర్స్ పేపర్స్ అనేది అడిషనల్గా మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. సో ఐదు ప్రూఫ్స్ కామన్. తర్వాత మీరు పెట్టే పెన్షన్ రకాన్ని బట్టి మరొక ప్రూఫ్ని అయితే యాడ్ చేసి మీరు ఇచ్చుకోవచ్చు. సో ఇది మనకు డిసెంబర్ మాసంలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఆన్లైన్లో సైట్ రిలీజ్ చేసిన తర్వాత సచివాలయం ద్వారా మనమైతే అప్లై చేసుకోవచ్చు, లేదా మనం ఆన్లైన్లో మనం ఓన్గా చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అయితే మన సచివాలయంకి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ రెండు రకాలుగా ఎలాగైనా సరే మనం చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి తాజాగా మనకు రిలీజ్ చేసినటువంటి అప్డేట్ ప్రకారం ఎవరైనా సరే భర్తకు పెన్షన్ వస్తూ ఉందనుకోండి, భర్తకు పెన్షన్ వస్తూ వస్తూ ఆ భర్త ఈ నెల చనిపోయాడు అనుకోండి, మనకు వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇస్తారు. అప్లై చేసుకున్న తర్వాత మనకు వచ్చే నెల పదిహేనో తారీఖు అంతా కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వాళ్ళకి పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. సో గుర్తుపెట్టుకోండి, మీకు సంబంధించిన పెన్షనర్ ఎవరైనా సరే చనిపోతే సో వాళ్ళకి ఒక నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి పన్నెండో తేదీ లోపల వాళ్ళకి పెన్షన్ మంజూరు చేస్తారు. సో పెన్షన్ అనేది ఎలిజిబిలిటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి వచ్చేసి తర్వాత నెక్స్ట్ డే అంటే పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి కొత్త పెన్షన్లు అయితే అప్లై అయితే చేస్తారనమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షనర్లు మనకు వితంతు పెన్షన్కి సంబంధించి ఒక రవ్వ కొంచెం మనకు రూల్స్ అనేటివి సడలించి వాళ్ళకి త్వరగా పెన్షన్ అనేది ఇచ్చేదానికైతే ఆస్కారం అయితే చూపించింది అనమాట. సో పెన్షన్లు అయితే ఇదండి. మనకు యాభై సంవత్సరాలకు పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు బ్రదర్ చాలా మంది అడుగుతున్నారు. యాభై ఏళ్ళకి పెన్షన్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదులోనే స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో మనకు యాభై సంవత్సరాల వారికి పెన్షన్ అయితే ఉండదన్నమాట. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. అరవై ఐదు లక్షల పైన ఇస్తున్నారు. ఇప్పుడు ఇంకొక రెండు లక్షలు కానీ యాడ్ అయితే అరవై ఏడు లక్షల మందికి పెన్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా అయితే మనం కొత్త పెన్షన్లకి డిసెంబర్ నెలలో అమలు చేసుకుంటాం. వాటిని మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా చెక్ చేసి డైరెక్ట్గా మనకు జనవరి మాసంలో అయితే దీనికి సంబంధించినటువంటి అర్హుల లిస్టులు అవన్నీ రిలీజ్ చేసి తర్వాత మనకు ఈ యొక్క జన్మభూమి కార్యక్రమం అయితే పెడతారండి. జన్మభూమి టూ కార్యక్రమం జన్మభూమి టూ కార్యక్రమం పెట్టిన తర్వాత ఆ తర్వాత అక్కడ మనకు గ్రామ సభలు అనేటువంటి నిర్వహించి ఆ తర్వాత ఆ యొక్క గ్రామ సభల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ సాధించారో వాళ్ళకి ఈ యొక్క లిస్టులు అయితే మనకు రిలీజ్ చేస్తారండి. అంటే పెన్షన్లు అప్పుడు రిలీజ్ చేస్తారు. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి మనకు పెన్షన్ అయితే వస్తుందన్నమాట. సో పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇది. తర్వాత మనకు డిసెంబర్ నెలలోనే అమలు కాబోయే స్కీమ్ వచ్చేసి రేషన్ అండి. సో రేషన్లో ఈసారి మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు కొన్ని కొత్త సరుకులను అయితే ఇవ్వబోతున్నారు. సో ఎందుకు ఇస్తున్నారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, సో మేము గతంలో మాదిరిగా ఏ ఏ స్కీమ్స్ అంటే మనకు స్కీమ్స్ అనే మనకు ఏ పథకాలు అయితే అమలు చేస్తామో ఖచ్చితంగా ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పారు. ఈ యొక్క పథకాలతో పాటుగా మనకు చంద్రన్న కానుకలను తెస్తామని చెప్పారండి. సో క్రిస్టియన్స్కి అయితే క్రిస్మస్ క్రిస్మస్లో మనకు ఈ యొక్క చంద్రన్న కానుకలు తెస్తారు. సో ముస్లిమ్స్ అయితే రంజాన్ మాసంలో అంటే మనకు రంజాన్ నెలలో ఇస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హిందువులకైతే సంక్రాంతి నెలలో మనకు సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు ఈ యొక్క చంద్రన్న కానుకలు తెస్తారు. సో ఈ విధంగా ప్రజెంట్ మనకు డిసెంబర్ నెలలో క్రిస్మస్ ఉంది కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా రేషన్తో పాటు కందిపప్పు, అలాగే కందిపప్పుతో పాటు కొన్ని రకాలైనటువంటి సరుకులు అన్నమాట. బెల్లం, నూనె, నెయ్యి, డాల్డా, అలాగే వీటితో పాటుగా పచ్చిశనగపప్పు, ఈ యొక్క ఐదు రకాల సరుకులు ఇస్తారన్నమాట. సో బియ్యంతో పాటు అదనంగా ఇస్తారు. సో వాటితో పాటుగా మనకు బెల్లం కూడా ఇస్తారు, చక్కెర కూడా, పంచదార కూడా ఇస్తారండి. సో ఈ చంద్రన్న కానుకలు ఒక సంచిలో ఇస్తారన్నమాట సపరేట్గా. ఆ సంచి అయితే మనకు ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదు, ఫ్రీగా అయితే ఇస్తారు. సో అది మనకు ఈ నెలలోనే అంటే మనకు డిసెంబర్ నెలలోనే ఈ యొక్క సంచి అయితే మనకు రేషన్ షాప్తో కూడా రేషన్ బియ్యం తీసుకున్నప్పుడు వాటితో కూడా అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదండి. సో తర్వాత మనకు అమలు కాబోయే స్కీమ్ వచ్చేసి సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ అనమాట.
అదేంటంటే ఆడబిడ్డ నిధి అండి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి కూటమి అధికారులందరూ కూడా, కూటమి నేతలందరూ కూడా చెప్పారన్నమాట. ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి ఈ యొక్క అధికార పక్షమైనటువంటి పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. సో అందులో భాగంగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెలలో పదిహేను వందల రూపాయలైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు, అక్క చెల్లెమ్మలకైతే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేది మనకు ఒకేసారి ఇస్తారా, లేదా పద్దెనిమిది వేల రూపాయలు ఒకసారిగా ఇస్తారా, అంటే సంవత్సరానికి ఒకసారి ఇస్తారా, లేదా ప్రతి నెల ఇస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం చూసుకుంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీనిపైన మనకు డిసెంబర్ నాలుగో తారీఖున మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహిస్తారు. క్యాబినెట్ మీటింగ్లో మనకు పూర్తి డెసిషన్ అయితే తెలియజేసి డిసెంబర్ మాసంలో మనకు ఈ యొక్క అర్హులు అర్హులను అయితే గుర్తించే పని అయితే స్టార్ట్ చేస్తారండి. అక్కడక్కడ గ్రామ సభలు నిర్వహిస్తారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి సర్వే అయితే చేపిస్తున్నారు. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్స్ ఇవన్నీ చేపిస్తున్నారు. సో ఇవన్నీ చేసిన తర్వాత క్లిక్ అయిన తర్వాత ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానికి సంబంధించి పూర్తి విధి విధానాలు ఖరారు చేసి మనకంటూ ఒక ఆప్షన్ అయితే ఇస్తారండి. సో మనకేమిస్తారంటే ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత జనవరి మాసం నుంచే ఈ యొక్క మహిళలకు, ఒక్కొక్క మహిళలకు అంటే జనవరి ఫస్ట్ సంక్రాంతి సందర్భంగా మహిళలకు పదిహేను వందల రూపాయలతో మంజూరు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకొని ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో తర్వాత వచ్చేసి మనకు అమలు కాబోయే స్కీమ్ వచ్చేసి మనకు కరెంటు బిల్లులు అండి. సో కరెంటు బిల్లులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క కరెంటు బిల్లుని పెంచమని చెప్పేసి మనకు ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. సో ఆయన హామీ ఇచ్చినప్పటికీ ఈ యొక్క డిస్కీమ్లు ఏం చేస్తున్నారంటే మేము పెంచండి, మాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి, సో ప్లీజ్ దయచేసి మీరు కాస్ట్ అనేది పెంచండి అని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. సో వీళ్ళు రిక్వెస్ట్ చేసినా సరే ప్రభుత్వం అయితే ఒక మాట చెప్పిందనమాట, లేదు పెంచొద్దు, సో ప్రస్తుతానికి ఉన్నటువంటి యూనిట్ ఛార్జ్ ఎంత ఉందో అదే ఛార్జ్ని మీరు మెయింటైన్ చేస్తూ రిలీజ్ చేయండి, కానీ పవర్ అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో పెంచొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు మీటర్లు వినియోగిస్తున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు అనమాట. సో ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత నెలలో మనకు అంటే మనకు డిసెంబర్ నెలలో అమలు కాబోయే స్కీమ్ వచ్చేసి ఈ యొక్క నిరుద్యోగ భృతి అండి. సో నిరుద్యోగ భృతికి సంబంధించి చాలామంది డిగ్రీ ఆ పైన చదివి ఖాళీగా ఉన్నటువంటి వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించే పనులు అయితే పడ్డారు. సో వాళ్ళందరికీ సంబంధించి మనకు వాయిదా అయితే పడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్కీమ్ అనేది డిసెంబర్ నెలలో మనకు కొలిక్కి అయితే వస్తుందన్నమాట ఈ స్కీమ్ పైన జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో. అయితే దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో మీరు డిగ్రీ చదివినట్టుగా మీకు డిగ్రీ క్వాలిఫికేషన్స్తో కాబట్టి సంబంధించినటువంటి మనకు ఆ యొక్క సర్టిఫికేట్స్ అంటే మార్క్స్ మెమోస్ ఉంటాయి కదా, సో ఇవి. అలాగే వీటితో పాటుగా మీరు ఎక్కడా పని చేయకుండా ఉన్నట్టుగా అంటే మీ యొక్క పేరు పైన మీకు ఇది పిఎఫ్ అకౌంట్, సో మీకు ప్రావిడెంట్ ఫండ్ అనమాట. సో పిఎఫ్ అకౌంట్ అనేది మనకు జనరేట్ కనుక కాకుండా ఉంటే మీకైతే ఇచ్చేస్తారనమాట, ప్రాబ్లం అయితే లేదు. ఇన్ కేస్ మీ పేరు మీద ప్రావిడెంట్ ఫండ్ అంటే మీకు ఈ యొక్క పిఎఫ్ అకౌంట్ కనుక క్రియేట్ చేస్తుంటే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి డబ్బులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రావు అనమాట. సో ఈ విధంగా అయితే మనకు నిరుద్యోగ భృతిని బేస్ చేసుకుని కొత్తగా మనకు అర్హుల్ని గుర్తించే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి డిసెంబర్ నెలలో అధికారులకు ఆదేశాలు ఇచ్చి వారిని గుర్తించే పనులు అయితే పడతారు. అప్లై చేసుకోవడానికి కూడా మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు సెక్షన్స్లో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తారన్నమాట. తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ అండి. అదేనండి మనకు అమ్మఒడి. ఈ యొక్క అమ్మఒడి పథకం పేరుతో గత గవర్నమెంట్ వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయల చొప్పున ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఈ యొక్క పదిహేను వేల రూపాయల్లో మనకు పదమూడు వేల రూపాయలు అనేది తల్లి యొక్క ఖాతాలకి, మిగతా రెండు వేల రూపాయలు అనేది ఆ టాయిలెట్స్ ఫండ్ కింద రిలీజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మేము తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్క స్టూడెంట్కి ఆ పదిహేను వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. దీనిపైన చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డిసెంబర్ నెలలో క్యాబినెట్లో మనకు ఆమోదం అయితే తెలిపి డిసెంబర్ నెలలో అర్హులను అయితే గుర్తించి జనవరి ఫస్ట్ అలాగే సంక్రాంతి కానుకగా పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ చేస్తుందండి. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మా మహిళలు ఉన్నారో వాళ్ళ యొక్క అత్తలు వాళ్ళ అంటే మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళకి చిల్డ్రన్స్ ఉంటారు కదా పిల్లలు, సో వాళ్ళ యొక్క వాళ్ళకి సంబంధించినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే మహిళల అకౌంట్లకు అయితే పడతాయన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించండి. సో రైతులకి గత గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు మే నెలలోనే డబ్బులు వేసేసేది. సో మే నెలలోనే డబ్బులు వేసేసేది కాబట్టి రైతులందరూ కూడా ఈ వర్షాలు పడినప్పుడు సకాలంలో పంట పనులు చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకునేవాళ్ళు పెట్టుబడి సాయంగా. అయితే ఇప్పుడు చూస్తే మనకు ఇయర్ ఎండింగ్ వచ్చేసింది అనమాట. సో ఇయర్ ఎండింగ్ వచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం చూస్తే పద్నాలుగు వేల రూపాయలు పెండింగ్ అయితే అమౌంట్ పెట్టేసింది. సో ఒక ఏడు వేల రూపాయలైనా సరే తొలి విడత కింద రిలీజ్ చేస్తే బాగుంటుందని రైతులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వానికి వినతులు కూడా సమర్పిస్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఒక్కొక్క రైతుకి పద్నాలుగు వేల రూపాయల చొప్పున అంటే ఏడు వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుందండి. annadatasukhibhava పథకానికి ఇరవై వేల రూపాయలు మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పారు. ఇరవై వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, మొత్తంగా వచ్చేసి ఇరవై వేల రూపాయలు అయింది. అందులో ఏడు వేల రూపాయలు అనేది మనకు డిసెంబర్ మాసం ఎండింగ్ అంతా కూడా వేస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దీనికి సంబంధించి డిసెంబర్ మాసంలో కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపి అందరి ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఇదండి మొత్తంగా డిసెంబర్ నెలలో అమలు కాబోయే స్కీమ్స్. వీటికి సంబంధించి అర్హుల లిస్ట్ కొన్ని అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి మీకు పెడతాను, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.